ఆ జనవరి 2 ఏదైతే ఉందో ఆ రోజు ఉదయం 11:30కి వీళ్ళిద్దరు మాట్లాడుకున్నట్టుగా తర్వాత ఫోన్లో తెలిసింది. వీళ్ళిద్దరు ఒక హాఫ్ అన్ అవర్ మాట్లాడుకున్నట్టుగా. ఆ మాట్లాడుకున్న సందేశం ఏంటంటే, అబ్బాయికి తనకి వేరే మ్యారేజ్ ఆల్రెడీ సెట్ అయిపోయింది.
అప్పటికే.
జనవరి 8 మ్యారేజ్ అంట. అంటే జనవరి 17 మనం మ్యారేజ్ ఫిక్స్ చేసాం. జనవరి 8 ఆల్రెడీ ఇంకో మ్యారేజ్ ఫిక్స్ అయింది. ఆ మ్యారేజ్ కార్డు కూడా తనకు వచ్చేసింది. అంటే ఆ మార్నింగ్ మాట్లాడుకుంది ఏంటంటే వీళ్ళు, సపోజ్ మాకు ఇంట్లో కొంచెం అబ్జెక్షన్ పెట్టారు కాబట్టి మీరు వేరే చూసుకోండి, నాకు వేరే మ్యారేజ్ సెట్ అయిందని పెట్టేసి ఇంక ఫోన్లో నుంచి స్విచ్ ఆఫ్ చేయటం, అంత మొత్తం బంద్ చేసేయటం అని క్లోజ్ అయిపోయిందంట. ఇంక మరి ఆ పగలేం జరిగిందో మనకు తెలియదు.
అవును.
అంటే మనకు చెప్పలేదు, తను చెప్పలేదు. చెప్పకుండా మామూలుగా ఉంటూ అంత మామూలుగానే ఉంటూ ఈవినింగ్ టైం మరి ఏం జరిగిందో తెలియదు. ఎప్పుడు ఎవరైతే ఫోన్ చేశాడని చెప్పాను చూడండి, చెన్నై నుంచి వాళ్ళ ఫ్రెండ్ ఫోన్ చేశాడు అన్నాను కదా, తను ఎక్కడుందో చూడండి అని తనకు ఒక లెటర్ పెట్టింది అనమాట. అంటే ఇతను వచ్చేసి మొత్తం వాట్సాప్ అన్ని బంద్ చేశాడు కదా, క్లోజ్ చేశాడు కదా, అందుకని తను ఏదైతే తనకి చెప్పాలనుకుందో ఆ లెటర్ని తనకి పెట్టింది.
ఓకే.
పెట్టి నువ్వు సెండ్ చేయమని పెట్టింది అనమాట. నువ్వు సెండ్ చేయని పెట్టింది. నువ్వు సెండ్ చేయని పెడితే ఆ లెటర్లో ఏముందంటే, మన తర్వాత ఆ లెటర్ వస్తే ఇంకా అబ్బాయి బాగా నైట్ అంతా అంటే అంతా అయిన తర్వాత నాకు ఎందుకు నైట్ 2 గంటలకి అసలు ఏం జరిగింది అని ఇంట్లో అడిగాను కూర్చోబెట్టి అడిగితే, ఇలా మాకు కాల్ వచ్చింది, ఫలానా అన్న దగ్గర నుంచి కాల్ వచ్చింది, అప్పుడు వెళ్ళి చూసామన్నారు. ఫలానా దగ్గర నుంచి కాల్ వచ్చిందంటే తనకెందుకు చేశాడు, తను ఎందుకు చేశాడు ఇక్కడికి అని చెప్పేసి నేను మళ్ళీ నైట్ 2 గంటలకు తనకు కాల్ చేశాను.
అవును.
నీకు అసలు ఎందుకు చేసావు, అలా ఎందుకు అనిపించిందంటే, అప్పుడు పెద్దగా ఏడుస్తున్నాడు.
అవును.
పర్లేదు చెప్పమ్మ ఏంటి విషయం అంటే, నాకు స్పందనకు వచ్చేసి 6:40కి లెటర్ పెట్టింది, నేను కనుక ఒక ముందు చూసుంటే తను సేవ్ అయ్యేది, నేను అప్పుడే ఆఫీస్ అయిపోయి వెహికల్ మీద రూమ్కి వెళ్తున్నాను, అందుకని ఆ ట్రాఫిక్లో నేను చూడలేదు, రూమ్కి వచ్చినాక చూశాను, వాట్సాప్ రూమ్కి వచ్చినాక చూశాను నేను, అది కనుక నేను ఆఫీస్లో ఉండగా చూసినట్టయితే తను సేవ్ అయ్యేదని ఏడుస్తున్నాడు.
ఓకే.
సరే అసలు విషయం ఏంటంటే ఆ లెటర్ నాకు పెట్టమని చెప్పి ఆ లెటర్ పెట్టించుకుంటే ఆ లెటర్లో ఏముందంటే ఈ వర్డ్స్ అన్నీ ఉన్నాయన్నమాట. అంటే నేను నిజంగా లవ్ చేశాను, అంతేగాని ఇట్లా ఎక్స్పెక్ట్ చేయలేదు, బట్ ఓకే మీకు మీ వాళ్ళు చెప్పింది విన్నా మంచిదే, నేనైతే నేను అడ్డేం రాను, బట్ మా అమ్మ నాన్నకి నేను ఒక్కదాన్ని నేను తెలుసు, నేను ఒకవేళ నేను చనిపోతే వాళ్ళు ఏమైపోతారో నాకు తెలియదు, కానీ నీకు అడ్డు రాకుండా మాత్రం నేను చనిపోతాను, నేను ఇంకొక యాక్సెప్ట్ చేయలేను అని చెప్పి ఆ లెటర్లో రాసి పెట్టి తనకి సెండ్ చేయమని తనకి పెట్టింది అనమాట.
అంటే సార్ మీరు ఫ్రీగా ఉండకపోయేవాళ్ళ మీ కూతురుతోని?
అందరూ జాయింట్ ఫ్యామిలీ అండి మాది.
ఓకే.
అందరం జాయింట్ ఫ్యామిలీ, అందరూ హ్యాపీగా ఉంటాం.
జాయింట్ ఫ్యామిలీనే సార్. అంటే మీతోని అంటే ఇప్పుడు కొంతమంది తండ్రులు ఏంటంటే చాలా స్ట్రిక్ట్‌గా ఉంటారు గదా! అంటే మీతోని అన్నీ షేర్ చేసుకునేలాగా లేకుండేనా?
లేదండి, మామూలుగా అన్నీ బాగానే షేర్ చేస్తుంటారు ఫుల్ అనమాట. అంటే మా బ్రదర్తో ఎట్లా ఉంటారంటే ఇంక వాళ్ళు బాగా ఫ్రెండ్స్ లాగా ఉంటారు అసలు.
ఓకే.
మధ్యాహ్నం లంచ్ చేసినప్పుడు మా బ్రదర్ ఉన్నాడు. ఎందుకంటే ఎక్కువ మ్యారేజ్ వాళ్ళ ఇంటికి వెళ్ళి మ్యారేజ్ మాట్లాడొచ్చింది కూడా మా బ్రదరే.
మరిప్పుడు ఆయనకి మ్యారేజ్ అయిందా సార్? ఆ జనవరి 8వ తారీఖు అప్పుడు?
లేదండి, లేదు లేదు లేదు.